సందర్భం ఏదైనా రెస్టారెంట్లకు వెళ్లడం కామన్. వెళ్ళిన తరువాత తిన్నదానికంటే కట్టే బిల్లు చాలా ఎక్కువ. కొన్ని రెస్టారెంట్లు తమ కస్టమర్ల నుంచి జీఎస్టీతో పాటు సర్వీస్ ఛార్జ్ను కూడా వసూలు చేస్తున్నాయి. వినియోగదారుల నుంచి బలవంతంగా సర్వీస్ ఛార్జీలను వసూలు చేయడం సరికాదని 2022లో వినియోగదారుల సంఘం ఉత్తర్వులను జారీ చేసింది. తాజాగా ఇదే విషయంపై ఢిల్లీ హైకోర్టు స్పందిస్తూ గతంలోని ఉత్తర్వులను సమర్థించింది. దీని ప్రకారం రెస్టారెంట్లు తమ కస్టమర్ల నుంచి సర్వీసు ఛార్జీల రూపంలో డబ్బులు వసూలు చేయడం తప్పనిసరి కాదని వెల్లడించింది. హోటళ్లలో ఫుడ్ బిల్లులపై సర్వీసు ఛార్జీలు చెల్లించడం వినియోగదారుల విచక్షణకు సంబంధించిన విషయం. ఈ విషయంలో వారు స్వచ్ఛందంగా నిర్ణయం తీసుకునే హక్కు ఉందని ధర్మశాసనం పేర్కొంది. హోటళ్లు, రెస్టారెంట్లు ఆహార బిల్లులపై సేవా ఛార్జీలను తప్పనిసరి చేయడానికి నిషేధించే సెంట్రల్ కన్స్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ మార్గదర్శకాలను సవాలు చేస్తూ రెస్టారెంట్ సంఘాలు దాఖలు చేసిన పిటిషన్లను కొట్టివేస్తూ జస్టిస్ ప్రతిభ ఎం సింగ్ ఈ తీర్పును ఇచ్చారు. అలాగే సెంట్రల్ కన్స్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ మార్గదర్శకాలను సవాలు చేసిన రెస్టారెంట్ అసోసియేషన్లపై హైకోర్టు ₹1,00,000 జరిమానా విధించింది. సెంట్రల్ కన్స్యూమర్ ప్రొటెక్షన్ అథారిటీ ఒక సలహా సంస్థ కాదని, అన్యాయమైన వాణిజ్య పద్ధతులను నివారించడానికి, వినియోగదారుల ప్రయోజనాలను పరిరక్షించడానికి మార్గదర్శకాలను జారీ చేసే అధికారం కలిగి ఉన్న సంస్థగా ఢిల్లీ హైకోర్టు గమనించింది. గతంలో కూడా కొన్ని రెస్టారెంట్లు తమ కస్టమర్ల నుంచి మార్గదర్శకాలను ఉల్లంఘిస్తూ ఆహార బిల్లులపై సర్వీసును ఛార్జీలను తప్పనిసరిగా వసూలు చేసిన సంఘటనలు జరిగాయి. కస్టమర్లు ఈ విషయంలో తమ విచక్షణ మేరకు ఛార్జీల చెల్లింపు ఉంటుందని, తప్పనిసరి కాదని కోర్టు తీర్పు నుంచి అర్థం చేసుకోవాలి. 2022లో CCPA మార్గదర్శకాలను జారీ చేస్తూ రెస్టారెంట్లు కస్టమర్ల నుంచి డిఫాల్ట్గా ఆహార బిల్లుకు సర్వీసు ఛార్జీని జోడించలేవని లేదా సదరు ఛార్జీలను మరే ఇతర పేరు కింద దాచిపెట్టరాదని ఆదేశించిన సంగతి తెలిసిందే. దీంతో హోటళ్లు, రెస్టారెంట్లు తమ కస్టమర్ల నుంచి సర్వీస్ ఛార్జ్ చెల్లించమంటూ బలవంతం చేయడాన్ని కూడా నిషేధించింది. అలాగే సర్వీస్ ఛార్జీలను ఆహార బిల్లుకు యాడ్ చేయడం, దానిపై జీఎస్టీని వసూలు చేయటాన్ని నిషేధించింది.